వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉండగా అంతలో అక్షయనే ఎదురు వచ్చి మేడం సార్ అని పరిగెత్తుకుంటూ వచ్చి అవనిని హక్ చేసుకుంటుంది. నా తల్లి అని అవని కూడా అక్షయాన్ని హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా నేను మిమ్మల్ని చూస్తాను అని అస్సలు అనుకోలేదు మేడం, నాకు చాలా భయం వేసింది అని అక్షయ అంటుంది. నువ్వు రామచిలకతో పంపిన సందేశం మాకు అందింది కాబట్టి నిన్ను చేరుకోగలిగావమ్మా, లేదంటే నిన్ను చేరుకోవటం చాలా కష్టమై ఉండేది. అమ్మవారి దయ వల్ల నువ్వు క్షేమంగా ఉన్నావు, మాకు దక్కావు తల్లి. అసలు ఏం జరిగింది తల్లి అని అవని శ్రీకర్ ఇద్దరు అడుగుతుండగా వికాస్ వాళ్ళు మా అమ్మా నాన్నలు కాదు మేడం, నన్ను భైరవ అని ఒక మంత్రగాడికి అప్పగించారు అని అక్షయ జరిగిన స్టోరీ చెప్పి అదిగోండి ఆ గుడిలోకే పంపించారు అని అక్షయ చూపిస్తూ ఉండగా వెంటనే అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆ గుడిని చూస్తూ దండం పెట్టుకుంటూ ఉంటారు. లోపలికి వెళ్ళిన కొద్ది నిమిషాల తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు, నాలో ఏదో ఆవహించినట్టు ఒళ్ళంతా బరువు అయిపోయింది. కాసేపటి తర్వాత చూస్తే నేనేమో బయటున్నాను, నాకంతా అయోమయంగా ఉంది అని అక్షయ చెప్తూ ఉండగా మాకు అర్థమైందమ్మా, నువ్వు కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు రౌడీల నుండి కాపాడడానికి ఆ అమ్మవారు పులి రూపంలో ఎలా వచ్చిందో ఇప్పుడు కూడా నిన్ను కాపాడడానికి వచ్చింది. నీకు ఆపద తలపెట్టాలి అని చూసిన వారికి బాగా బుద్ధి చెప్పు ఉంటుంది, అందుకే మాకు కనిపించట్లేదు. ఎలాంటి సమయంలో అయినా అమ్మవారి కృప, దయ, ఆశీస్సులు అన్నీ నీకుంటాయి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన భక్తురాలు నువ్వు. నీకు ఎలాంటి హాని జరగనందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అవని అంటూ ఉండగా, మేడం నేను తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, ఆ వికాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళను, లేదంటే ఏదైనా అనాథాశ్రమంలోకి వెళ్ళిపోతాను అని అక్షయ అంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదమ్మా, మా దగ్గరే ఎప్పటికీ ఉండిపోవచ్చు అని అవని చెప్తూ ఉండగా, అవునమ్మా ఎందుకంటే నువ్వు మా కూతురు కదా అని శ్రీకర్ అనగానే వెంటనే అక్షయ షాకుతో చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అదేనమ్మా మా కూతురు లాంటిదానివి కదా అని మాట మార్చి అంటూ ఉంటాడు. మళ్ళీ మీ ఇంటికి ఎందుకులేండి మేడం అని అక్షయ అంటుంది. నువ్వు ఇంకేం మాట్లాడుకు, వెళ్దాం పద అని అక్షయం తీసుకుని ఇద్దరు ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక అంతలో ఇంట్లో కిట్టు శౌరితో ఆడుకుంటూ ఉంటాడు. అందులో నిహారిక వచ్చి కన్ను అదరటంతో చాలా టెన్షన్ పడుతూ కూర్చుంటూ ఉండగా, నిహా నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వు, ముగ్గురం ఆడుకుందాం అని శౌరి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఉండవే బాబు అని చెప్పేసి అంటూ నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉండగా, ఏమైంది బంగారం, ఎందుకు డల్ గా ఉన్నావు అని శౌరి అడుగుతూ ఉంటుంది. కుడి కన్ను అదురుతుంది, ఇలా ఇంతకు ముందు జరిగినప్పుడు ఎదురు దెబ్బలు తగిలాయి, మళ్ళీ అలాంటిది ఏమైనా జరుగుతుందేమోనని భయంగా ఉంది అని నిహారిక చెప్పడంతో కిట్టు శౌర్య షాక్ అవుతూ ఉంటారు. అదే సమయానికి అవని శేఖర్ ఇద్దరు అక్షయాన్ని తీసుకొని ఇంటికి చేరుకొని కారులోంచి దిగి లోపలికి వస్తూ ఉంటారు. అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కాబట్టి ఎలాంటి కీడు జరిగే అవకాశం లేదు, అనవసరంగా కంగారు పడకు, మనకు అన్ని మంచి రోజులు మొదలయ్యాయి అని కిట్టు శౌర్య ఇద్దరు చెప్తూ ఉంటారు. ఏమో నాకైతే అలా అనిపించట్లేదు అని నిహారిక అంటుంది. అంతలో పెద్దరాజు వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. నిహారికకి కన్ను అదురుతుంది అని శౌర్య చెప్పడంతో అయితే వెన్ను విరిగే దెబ్బ ఏదో తగలబోతుందన్నమాట అని పెద్దరాజు చెప్తూ ఉండగా అంతలో వసంత కూడా అక్కడికి వచ్చి బయటకు చూస్తూ ఉంటుంది. అవని వాళ్ళు అక్షయం తీసుకురావడం చూసి అదిగో అవని వాళ్ళు అక్షయని తీసుకొచ్చేస్తున్నారు అని వసంత అనటంతో ఇక నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు అక్షయం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏమయ్యో నువ్వన్నట్టు ఏదో జరగరాని జరుగుతుందని అనిపిస్తుంది అని వసంత అంటూ ఉంటుంది. ఇక అవని శేఖర్ అక్షయాన్ని లోపలికి తీసుకుని వచ్చి అతయ్య అతయ్య అని పిలుస్తూ ఉండగా దీన్ని మళ్ళీ మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు పిన్ని అని శౌరి అడుగుతూ ఉండగా కంగారు పడుకో, అంతా వివరంగా చెప్తాం అని శేఖర్ అంటాడు. భైరవ గాడికి అప్పగించేశానని వికాస్ గాడు చెప్పాడు కదా, తిరిగి రాదు అని కూడా అభయం ఇచ్చాడు. మరి వీళ్ళు ఎలా తీసుకొచ్చారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా మీరు మళ్ళీ అక్షయం తీసుకుని వచ్చారంటే ఏదో జరిగిందని అర్థం అని వసంత్ అంటూ ఉండగా అమ్మోరు తల్లి మళ్ళీ ఇంత తొందరగా మన ఇంట్లో కాలు పెడుతుంది అని నేను అస్సలు అనుకోలేదు అని పెద్దరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి అక్షయం చూసి షాక్ అయిపోతూ అక్షయం తీసుకొచ్చారంటమ్మా అని వేదవతి అడుగుతుండగా పేరెంట్స్ తో వెళ్ళిపోయిందాన్ని మళ్ళీ తీసుకొచ్చారు అంటే అర్థమేంటి? అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది? నాకేం అర్థం కావట్లేదు, చెప్పండమ్మా అక్షయ్ ఎందుకు తీసుకొచ్చారు అని నిహారిక, కిట్టు, ప్రసాదరావు ముగ్గురు కూడా తలా ఒక మాట అడుగుతూ ఉండగా అక్షయ ఇక నుంచి మన ఇంట్లోనే ఉంటుంది మావయ్య అని అవని చెప్పడంతో ఇక మాట విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ మన ఇంట్లో ఉంటుందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇంతకు ముందు మన ఇంట్లో ఉన్నట్టే ఇక ముందు కూడా ఉంటుంది అని శేఖర్ చెప్తూ ఉండగా వికాస్ కల్పనలు తల్లిదండ్రులు అయినప్పుడు వారింట్లో ఉండాలి కానీ మన ఇంట్లో ఉండటం ఏంటి అని వేదవతి అడగగానే వాళ్ళు అసలు తల్లిదండ్రులే కాదత్తయ్య అని అవని చెప్పడంతో ఇక మాట విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ my God, ఈ విషయం వీళ్ళకెలా తెలిసిపోయింది అని నిహారిక అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్షయ అవును పెద్దమ్మ గారు, ఆ వికాస్ వాళ్ళు నన్ను బలి చేయబోయారు, ఒక బూచోడికి నన్ను అప్పగించేశారు అని అక్షయ జరిగిన స్టోరీ మొత్తం కూడా చెప్పడంతో వేదవతి ప్రసాదరావు మరోసారి షాక్ అవుతూ ఉండగా అక్షయ పెద్ద ప్రమాదం నుంచి బయటపడిందమ్మా, ప్రాణగండం నుంచి తప్పించుకుంది. హాని తలపెట్టాలి అనుకున్న వాళ్ళు అంతమైపోయారు. శివుని కృపతో నాగదేవతలు అక్షయని రక్షించాయి అని అవని శేఖర్ చెప్తూ ఉండగా కథ సుఖాంతం అయింది అనుకుంటే మళ్ళీ మొదలైందిగా రచ్చ అని కిట్టు మనసులో అనుకుంటూ ఉండగా వీళ్ళందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు అనిపిస్తుంది నానమ్మా అని శౌరి అంటూ అయితే నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్లి నిజమేంటో తెలుసుకుందాం రండి అని అవని అనడంతో ఇక మాట విన్న కిట్టు నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. వికాస్ గాడు బుద్ధిమంతుల్లా మారిపోయాడు అని తెగ పొగిడారు వాడిని, నేనైతే అస్సలు నమ్మల, వెధవ డబ్బు కోసం ఎంతకు తెగించాడు అని పెద్దరాజు వసంత అంటూ ఉండగా బావా నిజంగానే మారిపోయాడు అని అందరం అనుకున్నాం, ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడు అని అనుకోలేదు. అమ్మో ఇంకోసారి ఆ వికాస్ గాడిని అస్సలు నమ్మకూడదు అని నిహారిక కిట్టు ఇద్దరు యాక్షన్ చేస్తూ ఉండగా మీరు మరీ ఇంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు అని అవని అంటుంది. అక్షయ మీద జాలి పట్టక కూడా ఓవర్ యాక్షన్ ఎలా అవుతుంది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏ గుంటనక్క, నీ బావగాడి మాయల గురించి నీకు తెలియదు అని నేను అనుకోను. ఇదంతా నీకు తెలిసే జరిగిందని నా ఎంక్వైరీలో తేలిందంటే మాత్రం ఈ ఇంటికి ఒక కోడలు తగ్గుతుంది అని అవని వార్నింగ్ ఇస్తూ ఉండగా అంటే చంపేస్తావా అని పెద్దరాజు సంతోషపెడుతూ అడుగుతూ ఉంటాడు. అనుమానమే లేదన్నయ్యా అని అవని అంటూ ఉండగా ఇదిగో నా భార్య మీద అనవసరంగా నింద వేయొద్దు అని కిట్టు అంటుంటే మీ భార్యమణి గారి పాపంలో తమరికి కూడా బాగా ఉందంటే తమరి పరిస్థితి కూడా దారుణంగా ఉంటుందన్నయ్య గారు అని శ్రీకర్ అంటుంటే, ఏ ఆధారాలు చూపించి అన్ని మాట్లాడండి అని కిట్టు అంటాడు. అందుకేగా ప్రస్తుతానికి ఈ విషయం పక్కన పెడుతున్నాను అని శ్రీకర్ అంటూ ఉండగా, అక్షయ అమ్మా నాన్న వచ్చిన రోజున వాళ్ళతో ఇచ్చి పంపించేస్తాను అన్న, వాళ్ళు ఫేక్ పేరెంట్స్ అని తెలిసింది కాబట్టి ఈ అక్షయ మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి అక్షయాన్ని తీసుకొని అవనీ శేఖర్ లోపలికి వెళ్తూ ఉండగా, అమ్మా మీరు ఏమీ అనరేంటమ్మా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. వికాస్ గాడు చేసిన వేదవ పని గురించి ఏం మాట్లాడమంటావు? వికాస్ అలాంటి వాడు కాదు అని మీరు నిరూపించారా? అక్షయ్కి మన ఇంటికి ఏదో అనుబంధం ఉన్నట్టుంది, అందుకే తిరిగి వచ్చేసింది అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. అమ్మోరు తల్లి వచ్చేసింది, అవని ఇక ఆనందంగా ఉంటుంది, ఇక వీళ్ళ ముగ్గురు పని ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉండగా కిట్టు, శౌర్య, నిహారిక ముగ్గురు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక తర్వాత అవని తన పుస్తకంలో బిడ్డ బొమ్మలన్నీ కూడా చూసుకుంటూ సంతోషపెడుతూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి అవని చేపట్టు అక్షయ నిద్రపోతున్న రూమ్ దగ్గరికి తీసుకుని వచ్చి, కూతురు కళ్ళ ముందే ఉంటే ఇక ఊహా చిత్రాన్ని చూసుకోవాల్సిన అవసరం ఏంటి? కూతుర్ని ఒడిలోకి తీసుకోవచ్చు కదా, ఇక బిడ్డని ఎదురుగా పెట్టుకొని ఎందుకు ఆలోచిస్తున్నావు అవని? అమ్మా నాన్న ఎవరో తెలియని అనాథల అక్షయ ఎందుకు ఉండాలి? కూతురు ఎక్కడుందో తెలియనట్టు మనం ఎందుకు ఉండాలి? ఆరేళ్లుగా నువ్వు నేను అనుభవించిన మానసిక సంఘర్షణ చాలు. అమ్మ అని పిలవాలని తనకు ఉండదా? అమ్మ అని పిలిపించుకోవాలని నీకు ఉండదా? అందరికీ నిజం చెప్పేద్దాం, నిజాల్ని నిర్భయంగా చెప్పేద్దాం, బిడ్డని దగ్గరకు తీసుకుందాం, గుండెలకి హత్తుకుందాం, అమ్మ నాన్న అని తను పిలుస్తుంటే మురిసిపోదాం అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. నాన్న అని పిలిపించుకునే అదృష్టం నీకుందేమో కానీ అమ్మ అని నా బిడ్డతో పిలిపించుకునే యోగం నాకు ఈ జన్మకు లేదు అనిపిస్తుంది బావా, నేను దురదృష్టవంతురాలి బావా అని అవని అనగానే ఇక శేఖర్ షాక్ అయిపోతూ ఏమంటున్నావు అని అని అడుగుతూ ఉంటాడు. అవును బావా, అక్షయ మన కూతురే అని తెలిసిన నారాయణరావు గారు ఎందుకు నిజం చెప్పలేకపోయారో తెలుసా అని అవని నారాయణరావు అక్షయ తనని అమ్మ అని పిలిస్తే అవనికి ప్రాణగండం అని చెప్పిన విషయాన్ని చెప్పడంతో శ్రీకర్ ఒక్కసారిగా షాకుతో చూస్తూ ఉంటాడు. అదే విషయం సిద్ధేశ్వర స్వామి గారు కూడా చెప్పారు అని చెప్తూ అవని ఏడుస్తూ ఉండగా, అవని అవని ఇది నిజమా అని అడుగుతూ ఉంటాడు. అవును బాబా, అందుకే అక్షయ మన బిడ్డ అని నిజం చెప్పడానికి నేను భయపడుతున్నాను. తల్లి బిడ్డలతో విధి ఎలాంటి నాటకం ఆడుతుందో చూడు. అమ్మ అని పిలవకుండా దాని నుదుటన రాసి ఉంది, అమ్మ అని పిలిపించుకోకుండా నా నుదుటన రాసి ఉంది. లోకంలో ఏ తల్లి బిడ్డల మధ్య అయినా ఇలాంటి గండం ఉంటుందా, ఇలాంటి శాపం ఉంటుందా అని అవని ఏడుస్తూ ఉంటుంది. హత్యలు చేసిన వాళ్ళకు కూడా ఇలాంటి శిక్షలు పడవు, మనల్ని ఎందుకు దేవుడు ఇలా శిక్షిస్తున్నాడు అని శేఖర్ బాధపడుతూ ఉంటాడు. నా కూతురు అందరి ముందు ఇబ్బంది పడుతుంటే చూడలేకపోతున్నాను. అక్షయ ఇప్పుడు మన దగ్గరికి క్షేమంగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అందరికీ నిజం చెప్పేయాలని అనుకుంటున్నాను. అమ్మ అని పిలిపించుకోలేని జన్మ ఎందుకు బావా? ఒక్కసారి బిడ్డతో అమ్మ అని పిలిపించుకుంటేనే కదా అమ్మతనానికి సార్థకత. ఆ పిలుపుతోనే మాధుర్యాన్ని అనుభవించాలి అని ఉంది, ఆ సంతోషాన్ని ఆస్వాదించాలి అని ఉంది. ఆ పిలుపు కోసం ప్రాణగండానికి బలైపోయినా పర్వాలేదు అనిపిస్తుంది బావా. ఏది జరిగితే ఏది జరిగితే అది జరుగుతుంది.
అత్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి మీరు కళ్ళు కన్నా మనవరాలు తనే అని చెప్పేద్దాం, ఇదిగోండి మీ ఆచార సంప్రదాయాల్ని ముందుకు కొనసాగించి వారసురాలు అని చెప్పేద్దాం, ఇంకా ఆలస్యం చేయకుండా చెప్పేస్తాను అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా వెంటనే శేఖర్ షాక్ అయిపోతూ అవని అని వెళ్ళలేకుండా చేపట్టుకుని వెళ్ళొద్దవని అని చెప్తూ ఉంటాడు. వెళ్ళ ఎందుకు బావా అని అడుగుతూ ఉంటుంది. అక్షయ మన కూతురని ఎవరికి చెప్పొద్దు అని చెప్తూ ఉంటాడు. చెప్పేద్దామని చాలా సార్లు అన్నా ఎందుకు వద్దంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్న అని పిలుపు వెనక ఒక పెద్ద విషాదం దాగుందని నాకు తెలియదవని, నా భార్యని అమ్మ అని పిలిస్తే నా భార్యను వదిలిపోతుందని నాకు తెలియక అన్నాను. కూతురు కళ్ళ ముందు ఉంది అది చాలు, కానీ నా భార్య కళ్ళ ముందు నుంచి దూరం అయిపోతుంది, నేను తట్టుకోలేనవని, నా భార్య లేని జీవితాన్ని నేను ఊహించలే. నువ్వు చెప్పబోయే నిజం అమ్మ వాళ్ళకి సంతోషం కలిగిస్తుంది, కానీ మనకి చాలా నష్టం కలిగిస్తుంది. నిన్ను దూరం చేసుకోవడానికి కాదు, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అవని నువ్వు నాకు కావాలి, నూరేళ్లు కావాలి అని అవనిని హక్ చేసుకుని శ్రీధర్ ఏడుస్తూ ఉంటాడు. ఎప్పటికీ దూరం చేసుకోలేను, మన కూతురు మన కళ్ళ ముందే ఉంది, ఆ సంతోషం చాలు అని శేఖర్ అంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని అమ్మవారి పూజ గదిలో కూర్చొని దండం పెట్టుకుని, మా అత్త జాతకం నా కూతురు జాతకం ఒకటి, నా బిడ్డని ఈ మందిరంలోకి రప్పించు అని దండం పెట్టుకుని వెంటనే అవని అక్షయ అక్షయ అని పిలవగానే వస్తున్నాను మేడం అని అక్షయ అంటుంది. అందులో నిహారిక, కిట్టు, శౌర్య, వేదవతి, ప్రసాద్ ఎక్కడికో వెళ్లి కారులో అప్పుడే ఇంటికి చేరుకొని దిగి లోపలికి వస్తూ ఉంటారు. అందులో అక్షయ పూజ గది దగ్గరికి వెళ్ళి ఏంటి మేడం అని అడుగుతూ ఉంటుంది. లోపలికి రమ్మా అని అవని పిలవటంతో వెంటనే అక్షయ షాక్ అయిపోతూ ఇంతకు ముందు తను లోపలికి అడుగు పెట్టబోతుంటే మంటలు రావటం గుర్తు తెచ్చుకొని మంటలు వస్తాయేమో మేడం అని అంటూ ఉంటుంది. నువ్వు రాగలవమ్మా, ఆ నమ్మకం నాకుంది, భయపడకుండా లోపలికి రా అని అవని చెప్పడంతో వెంటనే అక్షయ పూజ గదిలో అడుగుపెట్టి లోపలికి వెళ్ళటంతో అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అందులో వేదవతి, ప్రసాదరావు, నిహారిక అందరూ లోపలికి వచ్చి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అవని మాత్రం చాలా సంతోషపడుతూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది.